నైట్ వచ్చిన వర్షానికి చెరువు అలుగు పోస్తే చేపలకి పొద్దు పొద్దున వల్ల పట్టుకుని మేము మా ఫ్రెండ్స్ వెళ్తున్నాం మామ. హాయ్ హలో నమస్తే మామ. పొద్దు పొద్దున్న మా ఫ్రెండ్ గారు ఫోన్ చేసి చెరువు అలుగు పోసిందంటే చేపలకు పోతున్నాం మామ. అలా వల వేసుకుని వెళ్ళిపోయి రోడ్డు మీద మొత్తం నీళ్ళతో నిండిపోయింది మామ. చెరువు మొత్తం చూడండి, పొలాలు గిలాలు మొత్తం కొట్టపోయినాయి మామ. అసలు బండి ఆపామో లేదో మా మామ వాళ్ళు వచ్చి అప్పుడే ఏడుస్తున్నారు మా వాళ్ళు వేసుకొని.
గట్టి గుంజురా. ఓ పడ్డది. ఏం చేపరా? ఓ ఈ చేపలు పెద్దదిరా, పెద్ద చేప. ఓ చేప పడ్డది, పాంప్లెట్ బాగానే పడ్డాయి ఫ్రెండ్స్. పడ్డాయి తీరా, పడ్డ పడ్డ పోతున్నాయి. పడ్డారా?
రెండు గంటల సేపు కష్టపడితే లాస్ట్కి పడ్డ చేపలు ఈ మామ మాకు.
తేలే.
రే అందరూ
ఫ్రెండ్స్.
అది పనికిరాదురా అని చెప్తాను నేను. రే రే అటు కాదు, ఏ అటు బామ్మ.